అడవిలో ఒక నక్క ఉండేది. దాని పేరు వేణు. వేణు మిగతా నక్కలలాగా మోసగాడు కాదు, చాలా మంచివాడు. కాని వేణుని చూసి మిగతా జంతువులు భయపడేవి. ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. గాలి, వాన చాలా ఎక్కువగా ఉన్నాయి. నది పొంగి పొర్లింది. అడవిలో ఉన్న గొణుగుడు ఎలుగుబంటికి చాలా ఇష్టమైన తేనె చెట్టు నది మధ్యలో ఒక చిన్న ద్వీపం మీద ఉండిపోయింది. ఎలుగుబంటి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళలేక బాధగా అరుస్తోంది. అదే సమయంలో కొంతమంది కుందేళ్లు ఒక పెద్ద దుంగ మీద ఆడుకుంటూ నదిలో కొట్టుకుపోతున్నాయి. అవి భయంతో ఏడుస్తున్నాయి. వేణు నది ఒడ్డున నిలబడి ఇదంతా చూశాడు. ఎలుగుబంటి బాధ, కుందేళ్ల భయం చూసి వేణుకి చాలా జాలి వేసింది. వేణు వెంటనే ఒక పొడవైన తీగను తీసుకుని తన తోకకు గట్టిగా కట్టుకున్నాడు. ఆ తరువాత ఆ తీగను ఎలుగుబంటి దగ్గరికి విసిరాడు. ఈ తీగను పట్టుకో, ఎలుగుబంటి మామా అని వేణు గట్టిగా అరిచాడు. ఎలుగుబంటి ఆశ్చర్యంగా చూసి ఆ తీగను పట్టుకుంది. ఎలుగుబంటి ఆ తీగ సాయంతో జాగ్రత్తగా నదిని దాటి తన తేనె చెట్టు దగ్గరికి వెళ్ళింది. తరువాత వేణు కుందేళ్లు ఉన్న దొంగను తన తోకతో పట్టుకుని ఒడ్డుకు చేర్చాడు. అడవిలో ఉన్న మిగతా జంతువులు ఇదంతా చూసి ఆశ్చర్యపోయాయి. వేణు మోసగాడు కాదు, చాలా మంచివాడు అని అందరూ అనుకున్నారు. ఎలుగుబంటి వేణుకి కృతజ్ఞతలు చెప్పింది. కుందేళ్లు వేణుని ప్రేమగా కౌగిలించుకున్నాయి. ఆ రోజు నుంచి వేణు అడవిలో అందరికీ మంచి స్నేహితుడు అయ్యాడు. కప్పుడు ఒక అందమైన అడవిలో నక్ష్ అనే తెలివైన నక్క ఉండేది. అది తన తెలివితేటలకు చాలా ప్రసిద్ధి చెందింది. అడవిలో ఏ సమస్య వచ్చినా నక్ష్ దానిని పరిష్కరించేది. ఒకరోజు అడవిలోని నది ఎండిపోవడం మొదలైంది. నీరు లేకపోవడంతో జంతువులన్నీ చాలా బాధపడ్డాయి. వాటికి తాగడానికి నీరు దొరకలేదు. నక్ష్ నది దగ్గరకు వెళ్లి చూసింది. నది ఎందుకు ఎండిపోయిందో అర్థం చేసుకోవడానికి అది ఆలోచించింది. నది ఎండిపోవడానికి ఏదో ఒక కారణం ఉండాలి అని అది అనుకుంది. నది ఎక్కడ మొదలవుతుందో తెలుసుకోవడానికి నక్ష్ నది మార్గాన్ని అనుసరించింది. అది చాలా దూరం నడిచింది. నది మార్గంలో ఒక పెద్ద రాయి అడ్డుగా ఉంది. ఆ రాయి నది ప్రవాహాన్ని అడ్డుకుంటోందని నక్ష్ అర్థం చేసుకుంది. అది ఒక్కటే ఆ రాయిని కదపలేదు. దానికి సహాయం కావాలి. నక్ష్ తిరిగి అడవికి వెళ్ళింది. అది అన్ని జంతువులను పిలిచి, మనం కలిసి ఆ రాయిని కదిలిస్తే నది మళ్లీ ప్రవహిస్తుంది అని చెప్పింది. అన్ని జంతువులు నక్ష్ మాట విన్నాయి. ఏనుగులు, ఎలుగుబంట్లు, కోతులు అందరూ కలిసి ఆ పెద్ద రాయిని నెట్టడానికి వచ్చారు. అందరూ కలిసి గట్టిగా నెట్టారు.
చివరికి, ఆ పెద్ద రాయి కదిలింది. నది ప్రవాహం మళ్లీ మొదలైంది. నది మళ్లీ ప్రవహించడం చూసి జంతువులన్నీ చాలా సంతోషపడ్డాయి. అవి గంతులు వేశాయి, నవ్వాయి. నదిలో మళ్లీ నీరు నిండింది. నక్ష్ తెలివితేటలను, నాయకత్వాన్ని అన్ని జంతువులు మెచ్చుకున్నాయి. అప్పటి నుండి నక్ష్ అడవికి హీరోగా మారింది. ఒక అందమైన అడవిలో చిరు అనే ఒక చిన్న పక్షి ఉండేది. అది చాలా సంతోషంగా ఉండేది, కాని దానికి ఒక బాధ. అది ఎగరలేకపోయేది. దాని రెక్కలు చాలా బలహీనంగా ఉండేవి. చిరు ఎగరడానికి చాలాసార్లు ప్రయత్నించింది. అది తన రెక్కలను గట్టిగా కొట్టింది, కాని అది కేవలం కొంచెం ఎగిరి కింద పడిపోయింది. దాని స్నేహితులు నవ్వారు. చిరుకు చాలా బాధ అనిపించింది. అది ఒంటరిగా ఒక పెద్ద చెట్టు కింద కూర్చుంది. నేను ఎప్పటికీ ఎగరలేనా అని అనుకుంది. అప్పుడు జ్ఞానం అనే ఒక పెద్ద గుడ్లగూబ అక్కడికి వచ్చింది. చిరు, ఎందుకు బాధగా ఉన్నావు అని అడిగింది. చిరు తన బాధను గుడ్లగూబకు చెప్పింది. జ్ఞానం నవ్వి, ఎగరడం మాత్రమే గొప్ప విషయానికి కాదు, చిరు. నీకు భూమి మీద ఉన్న గొప్ప విషయాలు కనిపిస్తాయి. అవి ఎగిరే పక్షులకు కనిపించవు అని చెప్పింది. చూడు, ఆ పొదల్లో ఒక మెరిసే రాయి ఉంది. అది చాలా అందంగా ఉంది. అది చూసి ఎగిరే పక్షులు వెళ్ళిపోయాయి అని జ్ఞానం చెప్పింది. చిరు ఆ రాయిని చూసి ఆశ్చర్యపోయింది. అది చాలా అందంగా ఉంది. అది తన ముక్కుతో ఆ రాయిని తీసుకుని జ్ఞానంకు చూపించింది. అంతేకాదు, నీవు భూమి మీద నడుస్తూ ఎవరికీ కనిపించని పువ్వులు, పండ్లు కూడా కనుక్కోగలవు. అది నీ ప్రత్యేకమైన బలం అని జ్ఞానం చెప్పింది. చిరుకు అప్పుడు అర్థమైంది. ఎగరడం మాత్రమే గొప్ప విషయానికి కాదు. తన ప్రత్యేకమైన బలం తన దగ్గరే ఉంది. అది నడవడం, భూమి మీద ఉన్న అందమైన విషయాలను కనుక్కోవడం. చిరు తన స్నేహితులకు తను కనుక్కున్న మెరిసే రాళ్లను, పువ్వులను చూపించింది. వాళ్లు ఆశ్చర్యపోయారు. చిరు ఇక బాధపడలేదు. అది తనలా ఉండటమే చాలా సంతోషంగా ఉందని గ్రహించింది. అడవిలో చిరు అనే చిరుతపులి పిల్ల ఉండేది. అది చాలా వేగంగా పరిగెత్తేది. దాని వేగాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయేవారు. ఒకరోజు చిరు సింహరాజును చూసింది. సింహరాజు గంభీరంగా నడుస్తుంటే జంతువులన్నీ భయంతో అతన్ని గౌరవించాయి. అయ్యో, నేను కూడా సింహంలా ఉంటే బాగుండు అనుకుంది చిరు. చిరు సింహంలా గర్జించడానికి ప్రయత్నించింది. కాని దాని గొంతులోంచి చిన్నగా మియావ్ లాంటి శబ్దం మాత్రమే వచ్చింది. అది చూసి మిగతా జంతువులు నవ్వాయి. చిరుకు చాలా బాధ అనిపించింది. అది ఎవరికీ కనిపించకుండా ఒక చెరువు దగ్గరకు వెళ్లి కూర్చుంది.
నీటిలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ ఆలోచించసాగింది. అప్పుడు సింహరాజు అక్కడికి వచ్చాడు. ఏమైంది చిరు, ఎందుకు బాధగా ఉన్నావు? అని అడిగాడు. నేను సింహంలా ఉండలేకపోతున్నాను అని చిరు కన్నీళ్లతో చెప్పింది. సింహరాజు నవ్వి, చిరు, సింహంలా ఉండటం అంటే గర్జించడం కాదు, అడవిని రక్షించడం. కానీ నీకున్న వేగం నా దగ్గర లేదు. అది నీకు దేవుడిచ్చిన గొప్ప బహుమతి అని చెప్పాడు. చూడు, ఒక చిన్న జింక పిల్ల పొదల్లో ఇరుక్కుపోయింది. అది బయటికి రాలేకపోతోంది. నేను చాలా పెద్దగా ఉన్నాను, అందులోకి వెళ్ళలేను అని సింహరాజు చిరుకు చూపించాడు. చిరు వెంటనే తన వేగాన్ని ఉపయోగించి ఆ పొదల్లోకి దూసుకెళ్ళింది. దాని శరీరం సన్నగా ఉండటం వల్ల సులభంగా లోపలికి వెళ్ళగలిగింది. చిరు జింక పిల్లను జాగ్రత్తగా బయటికి తీసుకువచ్చింది. జింక తల్లి సంతోషంతో చిరుకు కృతజ్ఞతలు చెప్పింది. అడవిలోని జంతువులన్నీ చిరు ధైర్యాన్ని, వేగాన్ని మెచ్చుకున్నాయి. చిరుకు అప్పుడు అర్థమైంది, సింహంలా గర్జించాల్సిన అవసరం లేదు. తన వేగమే తన గొప్ప బలం. చిరుతపులిగా ఉండటమే చాలా సంతోషంగా ఉందని గ్రహించి గర్వంగా నవ్వింది. అన్నా అనే ఒక చిన్న ఎలుగుబంటి ఉండేది. అతనికి తేనె అంటే చాలా ఇష్టం, కానీ తేనెపట్టు దగ్గరికి వెళ్ళాలంటే చాలా భయం. ఒకరోజు చిన్న అడవిలో నడుచుకుంటూ వెళ్తుండగా ఒక పాత తాబేలును చూశాడు. దాని పేరు తాత. ఏం భయపడుతున్నావు, చిన్నా? అని తాత అడిగాడు. చిన్నా తన భయాన్ని తాతకు చెప్పాడు. ధైర్యం అంటే భయం లేకుండా ఉండటం కాదు, భయం ఉన్నా ముందుకు వెళ్ళడం అని తాత చెప్పాడు. రా, నా తోక పట్టుకో. మనం కలిసి తేనెపట్టు దగ్గరికి వెళ్దాం అని తాత చిన్నాను ప్రోత్సహించాడు. చిన్నా నెమ్మదిగా ముందుకు అడుగులు వేశాడు. తేనెపట్టు దగ్గరికి వెళ్ళేసరికి తేనెటీగలు అతనిని ఏం చేయలేదు. చిన్నా ఒక చిన్న కర్రతో తేనెపట్టు నుండి కొద్దిగా తేనె తీసుకున్నాడు. అది చాలా రుచిగా ఉంది. తాతా, చూడు, నేను తేనె తీసుకున్నాను అని చిన్నా ఆనందంగా అరిచాడు. చిన్నా తన తేనెను తాతతో పంచుకున్నాడు. ఇద్దరూ కలిసి ఆ తేనెను ఆస్వాదించారు. అప్పటి నుండి చిన్నాకు భయం పోయింది. ధైర్యంగా ఉండటం అంటే ఏమిటో అతనికి అర్థమైంది. క్షర అనే చిన్న పాప ఉండేది. ఆమెకు పుస్తకాలు అంటే చాలా ఇష్టం. తన గదిలో ఉన్న పుస్తకాలన్నీ చదివేసేది. ఒకరోజు అక్షర తన గదిలో పాత పుస్తకాలను వెతుకుతుండగా ఒక దుమ్ము పట్టిన పుస్తకం దొరికింది. దానిమీద ఏ పేరు లేదు. ఆ పుస్తకం తెరిచిన వెంటనే దానిలో నుండి ఒక మెరుపు వచ్చింది. అక్షర కళ్ళు మూసుకుని తెరిచేసరికి ఆమె ఒక అడవిలో ఉంది. భయపడకు, చిన్నారీ అని ఒక గంభీరమైన గొంతు వినిపించింది. అక్షర పైకి చూస్తే ఒక పెద్ద గుడ్లగూబ కొమ్మ మీద కూర్చుని ఉంది. దాని పేరు జ్ఞాని. నువ్వు ఈ పుస్తకం ప్రపంచంలోకి వచ్చావు. ఇక్కడ ప్రతి కథ నిజం అవుతుంది అని జ్ఞాని చెప్పింది. అక్షర ఆశ్చర్యపోయింది. జ్ఞాని అక్షరను ఒక నది దగ్గరకు తీసుకెళ్ళింది. ఈ నదిలో నీకు ఇష్టమైన కథను ఊహించుకో అని చెప్పింది. అక్షర ఒక సాహస కథను ఊహించుకుంది. వెంటనే నదిలో ఒక ఓడ కనిపించింది. దానిలో ఒక ధైర్యవంతుడైన రాజు ఉన్నాడు. చూసావా, నీ ఊహ ఎంత శక్తివంతమైనదో అని జ్ఞాని నవ్వింది. పుస్తకాలు మన ఊహకు రెక్కలు ఇస్తాయి. అక్షర తన ఇంటికి తిరిగి వెళ్ళడానికి సిద్ధమైంది. ఈ అద్భుతమైన ప్రయాణానికి ధన్యవాదాలు అని జ్ఞానికి చెప్పింది. అక్షర కళ్ళు తెరిచి చూస్తే, ఆమె మళ్లీ తన గదిలో ఉంది. ఆమె చేతిలో ఆ పాత పుస్తకం ఉంది. ఇప్పుడు ఆమెకు పుస్తకాల విలువ మరింత బాగా తెలిసింది.